మీరెవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇండియా నుంచి బయటికి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా కూడాని పేట్రియాటిజం పెరుగుతది. అదెందుకో చెప్తా. ఇంక్లూడింగ్ నన్ను కూడా కలుపుకుంటే, ఇండియాలో ఉండేటప్పుడు నేనెప్పుడు ఎళ్ళిపోవాలి ఇండియా వదిలేసి, ఆ ఫ్రస్ట్రేషన్ ఏమీ లేకుండే అన్‌ప్లాన్డ్ అలా జరిగింది. వచ్చేసాం. అలా చాలామంది ఉంటారు. కొంతమంది ఆస్పిరేషన్‌తో ఓహ్! నేను ఎళ్ళిపోవాలి విదేశాలు అని చెప్పేసి చాలామంది వస్తారు. ఆ గోల్ పెట్టుకొని అచీవ్ చేయడానికి వస్తారు. కొంతమంది ఆ ఆపర్చునిటీ అలా వస్తది, వచ్చేస్తారు. సో, ఆ టైమింగ్ ఓకే. కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి, నేను కూడా ఏదో కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి వచ్చిన వాడిని. ఏదో గోల్ చిన్నప్పటి నుంచి పెట్టుకొని డ్రీమ్ చేసి వచ్చింది కాదు. బట్ ఖచ్చితంగా అయితే నేను చెప్పినట్టు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇండియా నుంచి బయటికి రాంగానే దేశభక్తి అనేది ఖచ్చితంగా అందరికీ వస్తది. అదెందుకో చెప్తా. అండ్ దాన్ని లింక్ చేసి ఈ వరల్డ్ మొత్తం మీరు ఇప్పుడు యూకేలో చూసుకున్నా, ఆస్ట్రేలియా చూసుకున్నా, యూఎస్‌లో చూసుకున్నా, కెనడాలో or any part of some of these countries where India ఎక్కువ రిప్రజెంట్ చేసే కంట్రీస్ ఖచ్చితంగా మన మీద ఫ్రస్ట్రేషన్ అయితే ఉన్నది. అది మనము కావాలని చేసుకున్నవి కొన్ని విషయాల వల్ల చాలా ఒకటి ప్యాటర్న్ ప్యాటర్న్‌గా ఫాలో అవ్వడం, ఈ సోషల్ మీడియా ఎందుకే ఈ మధ్యన ఇంకా ఫోకస్ పెట్టేసి చిన్న చిన్న వాటిని కూడాని పెద్ద హైలైట్ చేసి ఆ హేట్రెడ్ క్రియేట్ చేయడం కూడా మొదలుపెట్టింది. దానివల్ల కూడా మనం ఈజీగా దొరికేస్తున్నాం కూడాని వీడియోస్‌లో చాలా వాటిల్లో. సో, అది కూడా ఒక కారణం. ఫస్ట్ ఆస్పెక్ట్ అయితే పేట్రియాటిజం ఎందుకు పెరుగుతదంటే, ఇండియాలో ఉండేటప్పుడు వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం, వెళ్ళిపోదాం ఏదో సాధించేద్దాం అని వచ్చేస్తాం. వచ్చేసినాక ఇక్కడొచ్చేసినాక మనం అనుకున్నట్టు ఉండదు. సర్ప్రైజెస్ ఉంటాయి. అక్కడ నుంచి మనం ఆ గ్రీనరీ చూసేసి, ఆ మంచుని చూసేసి, అంటే ఎన్వైర్న్‌మెంట్ అవన్నీ చూసేసి మనం కొంచెం టెంప్ట్ అవుతాం. వచ్చేసినాక ఇక్కడ మిస్ అవుతాం ఏది? ఫ్యామిలీ మిస్ అవుతాం. తర్వాత పోనీ ఫ్యామిలీ లేదు సరే ఫుడ్‌తో సరిపెట్టుకుందామంటే ఫుడ్డు మనకి అనుకున్నది అనుకున్నట్టుగా దొరకదు. మనం ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ ఈజీగా మనకి ఇండియాలో యాక్సెసిబుల్ అయిపోతాయి. ఎక్కడికెళ్ళినా మనం తినేసేయొచ్చు. అన్‌లెస్ మనం స్టేట్ టు స్టేట్ జంప్ చేస్తే మళ్ళీ స్టేట్ టు స్టేట్ మారినా మనకి ఫుడ్‌లో తేడా వచ్చినాక మనం క్రేవింగ్స్ అది పెరిగేసి హమ్మయ్య! వచ్చేసాంరా బాబు. చెన్నై నుంచి కానీ హైదరాబాదో లేకపోతే మనం అటు సైడ్ ఈస్ట్ సైడ్ వెళ్ళినా సరే, నార్త్ సైడ్ వెళ్ళినా సరే ఆ ఫుడ్‌నయితే ఖచ్చితంగా ఇండియాలోనే మిస్ అవుతుంటాం. అలాంటిది మనం దేశాలే మారిపోయినాక ఫుడ్‌ని మిస్ అవ్వమంటే సర్ప్రైజ్ అవ్వాల్సిందే. సో, అల్టిమేట్‌లీ ఫ్యామిలీ లేదు, ఫుడ్ లేదు, తర్వాత కొత్త ఎన్వైరన్మెంట్, కొత్త మనుషులు, వాళ్ళందరితో అడ్జస్ట్ అవ్వాలి. సో, అప్పుడు ఏమవుతాం, ఏవీ లేనప్పుడు ఓకే. మనం అందరం ఒకే దగ్గర ఉందాం అని చెప్పేసి ఇండియా ఇంతకుముందయితే స్కేర్సిటీ ఉండేది. ఇండియా వాళ్ళు దొరకడం అంటే కష్టం అనేది ఉండేది. ఏ కంట్రీలో చూసుకున్న సినిమాలో చూసాం చాలని ఒకప్పుడు అది. ఇప్పుడు లాస్ట్ 7 to 8 years maybe 10 years నుంచి చాలామంది ఇండియా నుంచి మైగ్రేట్ అవ్వడం మొదలుపెట్టారు కాబట్టి మనకి ఇండియన్స్ అనేది లోటు ఉండదు. భాష కామన్‌గా దొరికే వాళ్ళు చాలామంది ఉంటారు. సెక్షనల్‌గా మీరు చూసుకుంటే యూఏఈ ఆ సైడ్ అంతా ఎక్కువ కేరళైట్స్ వెళ్తారు. ఇప్పుడు యూఎస్‌లో ప్రిడామినెంట్‌లీ మన తెలుగు వాళ్ళు ఉంటారు. కెనడాలో మనం చూసుకుంటే మళ్ళీ ఎక్కువ మెజారిటీ పంజాబీస్ ఉంటారు. సో, ప్రతి కంట్రీ యూకే వాళ్ళు మళ్ళీ మిక్స్డ్ ఉంటారు అనుకోండి. పంజాబీస్ కూడా ఎక్కువ డామినెంట్ ఉంటుంది అక్కడ. అండ్ మొన్న నేను వీడియో చేశాను, ఫుల్ సూపర్ రెస్పాన్స్ వచ్చింది. నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అండ్ నా ఉద్దేశం అసలు రిలీజియన్ని టార్గెట్ చేసే విధంగా అయితే నేను చేయలేదు. ఎవరిని అఫెండ్ చేసి మాట్లాడలేదు. సటిల్‌గా నాకు అనిపించిన థాట్‌తోనే ర్యాండమ్‌గా మాట్లాడిన, ఏ స్క్రిప్ట్ ఏమీ లేదు. బట్ మైండ్‌లో ఏముందో అదే మాట్లాడాను నేను. ఇప్పుడు కూడా అదే చేస్తున్నా. But end of the day అది ఒక రీజను. అప్పుడు ఏమవుతాం, అది కూడా ఒక రీజన్ యాక్చువల్లీ. రిలీజియన్ కూడా దగ్గరగా ఉందాము అని చెప్పేసి. ఇండియాలో ఎవరైనా క్రిస్టియన్ అవ్వనివ్వండి, హిందూ అవ్వనివ్వండి, ముస్లిం అవ్వనివ్వండి, ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన రిలీజియన్ ఫాలో అవుతారో లేదో ఇండియాలో తెలియదు, కానీ ఇక్కడికి వచ్చినాక ఫుల్ భక్తి వస్తుంది. ఎందుకంటే that is like one of the deviations వాళ్ళకి. సో ఓకే, ఒకటి దొరకట్లేదు, సరే ఇంకొకటి దొరుకుతుంది. సో దానికి దగ్గరగా వెళ్దామన్న పర్స్పెక్టివ్లో అలా వెళ్ళిపోతారు. కొన్నిసార్లు ఆ హ్యాబిట్స్, అనవసరమైన హ్యాబిట్స్ని క్రియేట్ చేసేసుకొని మన సాటిస్ఫాక్షన్ చూసుకుంటాం, బట్ అవతల వాడికి ప్రాబ్లం అవుతుందా లేదా అన్న ఒక ఆస్పెక్ట్ ఆ క్షణానికి ఆలోచించకుండా ఏదో ఒకటి జరగడం వల్ల ఆ ప్యాటర్న్ అంతాని తీసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. బట్ పక్కన వాడు చూసేవాడు ఏంటంటే ఫ్రస్ట్రేషన్స్. ఇప్పుడు నేను రిలీజియన్ ఆస్పెక్ట్స్లోనే మొన్న వీడియోలో మాట్లాడాను, బట్టి అదొక్కటే కాదు, బిహేవియరల్ ఆస్పెక్ట్స్ చాలా చాలా ఉన్నాయి మన ఇండియాలో అన్యాక్సెప్టబుల్ విషయాలన్నీ కూడా ఇక్కడ మనం తీసుకొచ్చి చేసిన చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ర్యాండమ్గా వీడియోస్ పక్కన స్క్రోల్ అవుతుంటాయి చూడండి. సోషల్ మీడియాలో ఎలా పోర్ట్రేట్ చేస్తారంటే అలా పోర్ట్రేట్ చేస్తారు. మీ ఇంటెన్షన్ కాదు, మీ లైఫ్లో ఉంటుంది. బట్ ఎవడు కెమెరాలో ఎప్పుడు పెట్టి తీస్తున్నాడో మనకు తెలీదు. చూస్తేనే కొంచెం నాకు ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారా బాబు మన టైప్లో అనిపిస్తుంది. ఇక్కడ ప్రైవసీ వాటి మాట్లాడతారు, బట్ మనల్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మన ప్రైవసీ ఇవన్నీ ఎవడు పట్టించుకోడు. ఆడు తీసి ఆడు శుభ్రంగా టిక్టాక్లోనో వాడు ఇన్స్టాగ్రామ్లో పెట్టేసి మాక్ చేయడానికి ట్రై చేస్తాడు, అదే చేస్తారు. అండ్ మనకు కూడా ఆపర్చునిటీస్ ఇస్తున్నాము అనిపిస్తుంది. సో ఇక్కడ అందరూ ఇప్పుడు కెనడాలో ఈరోజు 13th September, కెనడాలో కూడా నేను టేక్ బ్యాక్ కెనడా అని చెప్పి యూకేలో సిమిలర్గా ఎలాగైతే ప్రొటెస్ట్ అయిందో, లేకపోతే ఆస్ట్రేలియా మనం ఎలా ప్రొటెస్ట్ అయిందో అలా చేయడానికి ట్రై చేశారు. నాకు తెలిసి పెద్ద న్యూస్లో కొంత పెద్ద ఏం కవరేజ్ లేదు. నాకు తెలిసి ఫ్లాప్ అయినట్టుంది. నేను చూసినంత వరకు అంత పెద్ద రెస్పాన్స్ ఏమీ రాలేదు. బట్ అల్టిమేట్లీ ఎవడు కెనడాని ఎవడు తీసేసుకోలేదు, ఆస్ట్రేలియాని ఎవడు తీసేసుకోలేదు, ఎవడి జాబ్స్ ఎవడు తీసుకోడు.
మనం ఇక్కడికొచ్చింది ఒక లైఫ్ సెట్ చేసుకోవడానికి, అందరూ వచ్చేది అందుకే. అల్టిమేట్‌లీ ఏంటంటే అదొక టైప్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్. అబ్బా! ఓ నేను నాకు దొరకట్లేదు, వాడికి దొరికేస్తుంది అన్న టైప్‌లో మన టాలెంట్ చూపించాలి. ఎవడైనా ఓ నువ్వు వచ్చావా ఇండియా నుంచి, సరే నేను తీసేసుకుంటాను, ఎవడు తీసుకోడు. నేను కూడా చాలా హైరింగ్ చేస్తుంటా. ఇండియన్స్ జాయిన్ అవుతారు. అండ్ ప్రిడామినెంట్‌లీ కెనడియన్స్ సెలెక్ట్ అవుతుంటారు కూడా. కొన్నిసార్లు ఇంటర్వ్యూస్‌లో చూసేటప్పుడు ఒక 10 ఇంటర్వ్యూస్ తీసుకున్నాను అనుకోండి. 7 మెంబర్స్ కెనేడియన్స్ ఉంటే 3 మెంబర్స్ ఇండియన్స్ ఉన్నారనుకోండి. ఒకడు ఎవరో బాగా చేస్తారు. ఒక ఇద్దరు బాగా చేయరు. వాళ్ళు గొప్ప మనం తక్కువ అని ఏమి లేదు అక్కడ. సో, ఎవరి స్ట్రెంగ్త్స్ వాళ్ళు డిస్‌ప్లే చేయగలిగితే సెలెక్ట్ అవుతారు. లేకపోతే లేదు. సో, అలాగని చెప్పి నేను హైర్ చేసేది మాక్సిమం 70-80% కెనేడియన్స్ సెలెక్ట్ అవుతారు. ఆ 20-30% ఏమో ఇండియన్స్ సెలెక్ట్ అవుతారు కొన్ని రోల్స్‌కి. సో, వీళ్ళంతా ఒకటేంటంటే ఒక టైప్ ఆఫ్ అసంప్షన్ పెట్టేసుకొని ఆ హేట్రెడ్ మొదలుపెట్టారు. అది ఒకటి చూసి, ఒకటి చూసి, ఒకటి చూసి లైఫ్‌లో ఆ ఫ్రస్ట్రేషన్స్ అంతా ఎవడి మీద ఒకటి చూపించాలి కదా! అది మనమే చూపిస్తున్నారు. నా పర్స్పెక్టివ్‌లో అయితే అదే ఆలోచిస్తాను. ఇక్కడ ఏమి అయిపోవట్లేదు, ఏమి చేయట్లేదు. కొన్ని పార్ట్స్ ఆఫ్ దాంట్లో ఎక్కువ వయలెన్స్ ఉంటది. నాకు తెలిసిన నేను ఇండియా నుంచి కెనడా వచ్చిన ఫస్ట్ ఫ్యూ వీక్స్‌లో ఒక అబ్బాయి నాకు తెలుసు. అబ్బాయిని వాళ్ళ నైబరే చంపేశాడు. నైబర్ అంటే వాళ్ళ అపార్ట్మెంట్‌లోనే ఉంటాడు. ఏదో సమ్ ఘర్షణ మొదటి నుంచి జరుగుతుంది. అల్టిమేట్‌లీ వాళ్ళు లాండ్రీ చేయడానికి కిందకెళ్ళేటప్పుడు వాడు ఆ నైఫ్ తీసుకొని పొడిచేసాడు. ఆ అబ్బాయి చనిపోయాడు. మ్యారీడ్. యంగ్ ఇండివిడ్యువల్ బిలో 30 ఉంటాయి. మేబీ 27, 28 అలా ఉంటాయి అనుకుంటా. సో, అలాంటివి కూడా జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. నేను రోజు చూస్తున్న స్టూడెంట్ చనిపోయాడని అది ఇది అని ఉంటారు. యూఎస్‌లో చాలా మంది చూస్తుంటాం. యాక్సిడెంట్‌లో చనిపోయారని చెప్పేసి, లేకపోతే హేట్ క్రైమ్ ఇవన్నీ అవుతుంటాయి. సో, అవి చూసేటప్పుడు బాధ అనిపిస్తది. కొన్ని ప్లేసెస్‌లో అయితే ఎక్కడైతే ఇండియన్ పాపులేషన్ ఎక్కువ ఉందో ఆ ఫ్రస్ట్రేషన్ ఎవడి మీద చూపించాలో తెలియక వీళ్ళ మీద చూపించేస్తుంటారు మనం దొరికితే. అంతే తప్ప నా పర్స్పెక్టివ్‌లో కొన్ని హ్యాబిట్స్ మార్చేసుకుంటే అయిపోతది. అంతే తప్ప రిలీజియన్ ఆస్పెక్ట్ అనే కాదు. బట్ మన ఇండియన్స్‌గానే కొన్ని హ్యాబిట్స్ మన ఇండియాలో కూడా యాక్సెప్ట్ చేయము. అవి ఇక్కడికి తీసుకొచ్చి అనవసరంగా వాళ్ళ పానిక్ క్రియేట్ చేయడం, మనం పానిక్ అవ్వడం తప్ప ఎవరికీ ఉపయోగపడదు. బట్ ఎక్కడుండాలో, ఎలా ఉండాలో అలానే ఉండాలి. ఇప్పుడు మనం అందరిని యాక్సెప్ట్ చేసుకోగాని వెళ్ళిపోగలిగితే వరల్డ్ is super. So, ఇంతకు ముందు లేనివి ఇప్పుడు ఎవరో ఒకరు అనుకోవడం వల్ల హేట్ అలా అలా క్రైమ్ ఈ సోషల్ మీడియా ఒకటి కదా! సో, ఇది నా పర్స్పెక్టివ్, ఎవరైనా టార్గెట్ చేసింది కాదు. నాకు ఎవరైనా కనిపిస్తే నేను ఖచ్చితంగా ఇది ఇది అని చెప్తాను. కొన్ని నేను ఇగ్నోర్ చేసి పోతాను. మనకి నచ్చలేదంటే ఇగ్నోర్ చేయడం best instead of just showing that hatred. So, what do you think?